దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో అనేక సార్లు మనం ఈ వాక్యాన్ని మనం వింటున్నాం కదా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అని సమస్తమును ఆయన లేకుండా కలగలేదని. అవును కదా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లేకుండా ఏది కూడా కలగలేదు. మనం చూసుకున్నట్లయితే ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిలో జీవమున్నది. ఆ జీవమే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క మనుషుడికి వెలుగై ఉన్నది. వాక్యమే దేవుడై ఉన్నాడు కదా. కీర్తనల గ్రంథంలో కూడా నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ఐదో వచనంలో చూస్తే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపము, మన త్రోవలనేది మన త్రోవలకి వెలుగుగా ఉన్నది, వెలుగుమయంగా ఉంది, మన మార్గాన్ని సరళం చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యము కనుక మనలో ఉండినట్లయితే మనము వెలిగింపబడతాము. వెలిగింపబడటం అంటే మనం చూసేటువంటి ఈ ఈ వెలుగు కాదు, కానీ దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమ మనలో ఉంటుంది, మన మీద ఉంటుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే యెషయా గ్రంథంలో తొమ్మిది రెండులో చూస్తే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. పాపములో ఉన్నటువంటి మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సశరీరుడిగా శరీరధారి అయి సంపూర్ణంగా ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే భూమి మీద పుట్టి ఉన్నాడో, జన్మించి ఉన్నాడో, చీకటిలో ఉన్నటువంటి మనందరికీ కూడా గొప్ప వెలుగు కలిగింది. ఆ వెలుగులో గనక మనం జీవించినట్లయితే, ఇదిగో ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది. అంటే చీకటి పాపములో ఉన్నటువంటి మన మీద అది ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రియా సోదరి సోదరా, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండేటువంటి స్థితిలో ఉంది. ఈ దినాన వాక్యం వింటున్నటువంటి మనము ఏదో సరదాలకి సంతోషాలకి దేవుని యొక్క పుట్టుక వేడుకను మనం జరుపుకుంటాం కాదు, కానీ ఇదిగో నేను చీకటిలో ఉన్నాను, చీకటి బ్రతుకులో ఉన్నాను, ఆ వెలుగులోకి నేను నడి నడిపింపబడాలి, నా జీవితము వెలుగుమయంగా ఉండాలి. ఇదిగో ఆయనలో జీవమున్నది, ఆ జీవమే నాకు వెలుగున్నది అని నువ్వు గ్రహించుకున్నట్లయితే నిజంగా మనం ఎక్కడికి వెళ్ళినా మన త్రోవలకి ఆ దేవుడు వెలుగును చూపిస్తాడో, మార్గాల్ని సరళం చేస్తాడు. అక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. అతడు చూడండి, అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు, అంటే యోహాను గారు చెప్తున్నారు ఇది. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు యోహాను గారు కూడా ఆ వెలుగై ఉన్నటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇస్తున్నారు. ఈ యోహాను సువార్త రాసినటువంటిది యోహాను గారు అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, దేవునికి ఇష్టమైనటువంటి ప్రభువారికి ఇష్టమైనటువంటి శిష్యుడు. ఆయన్ని దగ్గరగా చూశాడు కనుక ఆయన గురించి, యేసుక్రీస్తు గురించి సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక ఇదిగో ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగుగా ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మూడవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున. ఈ వెలుగు లోకానికి వచ్చింది కానీ మనుషుని యొక్క క్రియలు చెడ్డవైపోయినాయి. మాట తీరు సరిగ్గా లేదు, ఆలోచనలు సరిగ్గా లేదు, ప్రవర్తన సరిగ్గా లేదు. కనుక ఇదిగో చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారు. మనుషులు ఈ లోకంలో అనేక మంది దేన్ని ప్రేమిస్తున్నారు? చీకటి సంబంధమైనటువంటి సాతాన్నే ప్రేమిస్తున్నారు. కానీ వెలుగు సంబంధమైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నారా? మనం కూడా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని మనం చెప్పుకుంటాం కాదు. నిజమైనటువంటి ప్రేమను మనం కనపరచాలి. ఈ దినాల్లో అనేక మంది బిడ్డల్లో ప్రేమ లేదు. నీలో దేవుని యొక్క వాక్యం ఉన్నట్లయితే, ఆ వెలుగు ఉండినట్లయితే ప్రేమ ఆటోమేటిక్గా మనం చూపిస్తామండి. ఈ దినాల్లో అనేక మంది కుటుంబాల్లో బిడ్డల మధ్య కానీ, భార్య భర్తల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ ప్రేమ లేదండి. ప్రేమ లేనివాడు నావాడు కాదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఆయన వెలుగుగా వచ్చాడు. ఆ వెలుగుమయంగా ఉండి మనకి ఆయన దయను, కృపను, ప్రేమను మనకు అనుగ్రహించాడంటే ఎట్టి ప్రేమను మనకు అనుగ్రహించాడో మనల్ని మనం పరీక్షించుకోవాలి. తన ఏకైక కుమారుడైనటువంటి, అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదో రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో ముప్పై రెండో వచనంలో చూస్తే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయలేదండి. మనమైతే దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలంటే వెనకాడుతున్నాము, దేవుని యొక్క పని చేయాలంటే వెనకాడుతున్నాము. మరి దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి ఇవ్వటానికి వెనక్కి తీయలేదంటే ఎంత ప్రేమించాడు లోకాన్ని, నిన్ను నన్ను. ఆయన యొక్క వెలుగును మనకి ఇవ్వటానికి, చీకట్లో ఉన్నటువంటి మనకి వెలిగింప చేయడానికి లోకానికి వచ్చాడు. మరి ఆ వెలుగులో మనం జీవించగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే యోహాను గారు కూడా మొదటి యోహాన్లోనే ఆయన గొప్ప సంగతులు రాశాడండి. ఆయన మొదటి యోహాన్లోనే మనం చూసుకున్నట్లయితే ఒకటో రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తే, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది. ఎందుకంటే నేనే సత్యమును, నేనే జీవమును, నేనే మార్గమును అన్నాడు ఆయన. ఆయన ద్వారానే మనకి, ఆయన ద్వారా మార్గం వెళ్ళాలంటే ఆయన వెలుగు మనకు ఉంటే మనం నడవగలం. ఆయన అంటున్నాడు చీకటి గతించుచున్నది. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో చీకటి గతించింది నిజంగానే. ఆయన ఎప్పుడైతే భూమి మీద జన్మించాడో గొప్ప వెలుగు, ప్రకాశమైనటువంటి వెలుగు, కోటి సూర్యుల వెలుగును మనం పొందుకున్నాం. ఆయన అంటున్నాడు చీకటి గతించున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే. ఎందుకంటే ఆయన సత్యం కనుక అది ఆయన యందును మన యందును సత్యమే. మనమైతే అసత్యంలో జీవించాం ఇంతవరకును. ఇప్పుడు సత్యాన్ని ఎరిగాం, ఆ వెలుగులో మనం నడగలుగుతున్నామంటే దేవుడు సత్య స్వరూపై ఉన్నాడు. వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు, అంటే నేను దేవునిలో ఉన్నాను, నేను వాక్యాన్ని వింటున్నాను, వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాను అని చెప్పుకునేటువంటి వారు వెలుగులో ఉన్నాను అని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఎప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు. నేను వెలుగులో ఉన్నాను అని నువ్వు చెప్పుకుంటాం కాదు, ఎదుటివారిని అంటాం కాదు, నువ్వు చీకటిలో ఉన్నావు, నువ్వు చీకటి బ్రతుకులో నువ్వు బ్రతుకుతున్నావు అని అంటాం కాదు. మొట్టమొదటిగా మనల్ని మనం చూసుకోవాలి. ఇదిగో నువ్వు వెలుగులో ఉన్నావా, చీకటిలో ఉన్నావా? వెలుగులో ఉండినట్లయితే నీవు నీ సహోదరుని ప్రేమిస్తావు. ఆయన అంటున్నాడు కదా, వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు. నీ సహోదరుని, నీ సహోదరిమణిని నీ నువ్వు ద్వేషిస్తున్నావేమో, నీ తల్లిని ద్వేషిస్తున్నావేమో, నీ తండ్రిని ద్వేషిస్తున్నావేమో, నీ యొక్క భార్యను లేకపోతే భర్తను నువ్వు ద్వేషిస్తున్నావేమో. నువ్వు అనుకుంటున్నావు నీకు నువ్వే నేను వెలుగులో ఉన్నాను అనుకుంటున్నావేమో. కాదు, నువ్వు చీకటిలో ఉన్నావు. నువ్వెంతవరకు కూడా నువ్వు చీకటిలోనే ఉన్నావు. ప్రియా సహోదరి సహోదరుడా, మనము వెలుగు సంబంధులము కానీ చీకటి వారము ఎంత మాత్రము కాదు. అది మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే కొండ మీద ఉన్నటువంటి దీపము ఏ విధంగా అయితే వెలిగింపబడతాదో, అనేక మందికి వెలుగును చూపిస్తాదో, దారిని చూపిస్తుంది. అట్టి రీతిగా దేవుడు మనల్ని నిలబెట్టి ఉన్నాడు. నువ్వు అనేక మందికి వెలుగుగా ఉన్నావా? అనేక మంది నువ్వు ప్రేమించేటువంటి వాడిగా నువ్వు ప్రేమించినట్లయితే నీలో వెలుగుంది. అప్పుడు ధైర్యంగా చెప్పుకోవచ్చు, నేను వెలుగులో ఉన్నాను, దేవుని యొక్క వెలుగులో ఉన్నాను.
ఎందుకంటే చీకటి గతించిపోయింది. ఉన్నని చెప్పుకుని తన సహోదరుని ద్వేషించేవాడు ఇప్పటివరకు చీకటిలోనే ఉన్నాడు. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేదియు లేదు. ఎవరైతే కనుక తన సహోదరుని ప్రేమిస్తారో వారండి వెలుగులో ఉన్నటువంటి వారు. అదండి నిజమైనటువంటి క్రిస్మస్. మన జీవితాల్లో వెలుగులు నింపడానికి ఆయన వచ్చాడు. ఆ వెలుగును మనం పొందుకున్నట్లయితే, మన మన తోటి వారందరినీ కూడా మనం ప్రేమించినట్లయితే, ఇదిగో నీవు ఆ సత్యమైనటువంటి అది అయినటువంటి సత్యమైనటువంటి వెలుగును ఇప్పుడు ప్రకాశించుచున్నది. అవునండి, మనం ఒకరినొకరిని ప్రేమిస్తేనే సత్యమైనటువంటి వెలుగు, లేకపోతే మనలో నిజమైనటువంటి వెలుగు కాదది. నువ్వు నీ తోటి వారిని ప్రేమించాలి, అప్పుడు నీవు వెలుగులో ఉన్నావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగుజేసును గనుక తానెక్కడికి పోవునో పోవుచున్నాడు అతనికి తెలియదు. ఎందుకంటే నీ సహోదరుని కనుక నువ్వు ప్రేమించకపోయినట్లయితే నువ్వెక్కడున్నావో, నువ్వు చీకటిలోనే ఉన్నావు. చీకటిలో నడుచుకుంటా పోతున్నటువంటి వాడు వాడు ఎక్కడికి వెళ్తున్నాడో వాడికే తెలియదంట. అందుకే మనం ఎప్పుడు కూడా స్నేహం కూడా వెలుగు సంబంధాలతోటే స్నేహం చేయాలి. ఆ వెలుగును ఇంకొకరికి వెలుగునిస్తుంది. అంతేగాని చీకట్లో ఉన్నటువంటి వారిని నువ్వు నీవు చీకట్లో ఉన్నావో వాడు కూడా చీకట్లో ఉన్నాడు అంటే నీ కన్నులకు ఆల్రెడీ గుడ్డితనం. ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివాడికి దారి చూపలేరు, ఇద్దరు కూడా వెళ్ళంటే గుంటలో పడిపోతారు. ప్రియా సహోదరి సహోదర, ఈ దినాన్న నువ్వు దారి చూపించేవారిగా ఉన్నావా? నీ కళ్ళు తెరవబడి, లేకపోతే గుడ్డివాడిగానే నువ్వు ఉన్నావేమో. ఇదిగో దేవుడు ఈ దినాన్న మన కొరకైన ఉదయించి ఉన్నాడు. ప్రభువా, నీ వెలుగును నాకు ప్రకాశింపచేయము. ఇదిగో నాలో ఉన్నటువంటి ఆ గుడ్డితనాన్ని తీసివేయండి అయ్యా, నా చూపును తేటగా తెల్లగా చేయి ప్రభువా అని మనం అడిగినట్లయితే ప్రభువు ఈ క్రిస్మస్ దినాన్ని మనకు అందజేస్తాడండి ఆయన. ఎందుకంటే ఆయన వెలుగుమయంగా ఉన్నాడు. ఆయన లోకానికైనా వెలుగై ఉన్నాడు. కానీ వారి క్రియలు చెడ్డవైనందున వారు చీకటిలో ఉంటున్నారు కానీ వెలుగు సంబంధులుగా వారు ఉండలేదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియా సహోదరి సహోదరా, ఈ దిన నువ్వు వెలుగు సంబంధివా, చీకటి సంబంధివా? ఈ దినాన్ని నువ్వు నీ సహోదరుని నువ్వు ప్రేమిస్తున్నావా, ద్వేషిస్తున్నావా? నిజమైనటువంటి క్రైస్తవులమైతే దేవుని యొక్క ప్రేమను కలిగి మనం జీవిస్తాము. ఆయన అంటున్నాడు, తాను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు. మనం మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలంటే వెలుగుమయంగా మనం ఉండాలి, వెలుగు కలిగి మనం జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, కీర్తనల గ్రంథంలోనే పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, నా దీపం వెలిగించేవాడు నీవే. మన దీపాలను వెలిగించేవాడు ఆయన. ఒకవేళ ఆరిపోతుందేమో, నీలో నూనెనే ప్రార్థన లేదేమో, వాక్యమనే ఆ వెలుగు లేదేమో నీలోను, ఆ సత్యము లేదేమో, ఇదిగో నా దీపం వెలిగించేవాడు నీవే. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. చీకటిని వెలుగుగా చేయగలిగినటువంటి వాడు మన దేవుడేనండి, ఇంకెవ్వరూ కాదు. మన తోటి వారైతే మనం వెలుగులో ఉంటే చీకటిలోకి నెట్టాలని చూస్తూ ఉంటారు, చీకటి బ్రతుకులు చేసేస్తారు. కానీ దేవుడు మాత్రం మనము చీకటిలో ఉంటే వెలుగులోనికి, తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన తన యొక్క ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచి ఉన్నాడండి. అది మనం గనక వెలుగులో నడుచుకున్నట్లయితే మనం ఎప్పుడు కూడా ఆ చీకటిలో మనం ప్రయాణం చేయము. అలా ప్రయాణం చేసినట్లయితే నీ కన్నులు మూయబడిని, గుడ్డితనం కలిగిబడి. అట్టి రీతిగా కాకుండా ఈ దినాన ఇదిగో దేవుడే వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగు సత్య స్వరూపుడిగా ఆయన శరీరం ధరించి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడు. మనం అడగాలి, అయ్యో నీవు దేవుడు మన మధ్య నివసిస్తున్నాడంటే మనం ఎంత వెలుగ్గా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత దేవుణ్ణి, దేవుని యొక్క బిడ్డల్ని అందరినీ కూడా ప్రేమించేవారిగా ఉండాలని. అంటే దేవుడు మన మధ్య ఉంటున్నా సరే మనము గ్రహించుకోవట్లేదు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాము, ప్రేమించకుండా ద్వేషిస్తున్నాము. ఈ దినాన ఒకవేళ నువ్వు ఎవరినైనా సరే ద్వేషిస్తున్నావేమో, ప్రేమించినట్లయితే ఇదిగో నువ్వు వెలుగులో ఉన్నవాడు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, వెలుగు అనే సత్యము ఇప్పుడు నీలో ప్రకాశింపచేస్తుంది. ఆ సత్యమైనటువంటి వెలుగుని మనందరం కూడా పొందుకొని ఇదిగో ఈ క్రిస్మస్ దినాల్లోనే కాకుండా ప్రతి దినము కూడా అనేక మందికి వెలుగును చూపించేవారుగా, మార్గాలను చూపించేవారుగా, ఇదిగో ఆ సత్యమైనటువంటి వెలుగు మనలో ప్రకాశించినట్లయితే అనేక మందిని మనం వెలిగింపు చేసేవారుగా ఉంటాం. అటువంటి కృపదేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది ప్రభా. అవును కదా ప్రభా, నీవు వెలుగై ఉన్నావయ్యా, లోకానికి నువ్వు వెలుగుగా ఉన్నావయ్యా. ఇదిగో తండ్రి, ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది కానీ ప్రయాణిస్తుంది కానీ ఇదిగో తండ్రి చీకటి ఎంత మాత్రమో దాన్ని గ్రహింపకుండా ఉందయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో తండ్రి, చీకటి గతించును, ఇదిగో సత్యమైనటువంటి వెలుగు ఇప్పుడు ప్రకాశించును అంటున్నా తండ్రి. అవును దేవా, నువ్వు సత్యమే ఉన్న దేవా, నీకు వందనాలు తండ్రి. ఆ సత్యం మేము కూడా మేము గ్రహించుకుని ఆ సత్యంలో మేము జీవించడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో భద్రపరిచి నీ నామమునకు మహిమకరంగా మనం జీవింపచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.